వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. telugucinem పరిశ్రమకు నాలుగు స్తంభాల లాంటి నలుగురు హీరోల్లో ballayya ఒకరు. చిరంజీవి, ballayya, నాగార్జున, వెంకటేష్ దాదాపు ఇరవై ఏళ్లు టైర్ వన్ హీరోలుగా tollywood నేలారు. ఇప్పటికీ ballayya బాబు హీరోగా వరుస సినిమాలు బ్లాక్ బస్టర్ కొడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ballayya మెగా డైరెక్టర్ బాబీతో సినిమా చేస్తున్నారు. త్వరలో తన డ్రీమ్ ప్రాజెక్టుకు కొబ్బరికాయ కొట్టాలని చూస్తున్నారట. ఎప్పటి నుంచో అనుకుంటున్న ఆ సినిమాను త్వరగా కంప్లీట్ చేయబోతున్నారట. అయితే తన డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం ఓ యంగ్ డైరెక్టర్ను ఎంచుకున్నారట నరసింహం. ఆ దర్శకుడైతే తన సినిమా బాగా వస్తుందని ఫిక్స్ అయ్యారట. అందుకే ఆ దర్శకుడికి ముందుగా ఓ అగ్ని పరీక్ష కూడా పెట్టాడని సమాచారం. ఇంతకీ ఆ పరీక్ష ఏంటో తెలుసా? ఈ ప్రాజెక్ట్ చేయడానికి ముందు తన తనయుడు మోక్షజ్ఞను లాంచ్ చేసే అవకాశం ఇచ్చాడు బాలకృష్ణ. ఈ సినిమాను బాగా చేసి తన కొడుకును హీరో మెటీరియల్గా చూపించగలిగితే ballayya డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా ప్రశాంత వరంతో వచ్చే అవకాశం ఉంది. ఇంతకీ ballayya డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటో తెలుసా? ఆదిత్య త్రీ సిక్స్ నైన్ sequel. ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. సింగీతం శ్రీనివాసరావు డైరెక్ట్ చేసిన ఈ మూవీ ballayya ఫ్యాన్స్ తో పాటు tollywood ఆడియన్స్ ను ఎంతగానో అలరించింది. ఈ సినిమాలో ballayyaను చూసి చాలా మంది ప్రేమలో పడిపోయారట. ఇక సినిమాకు సీక్వెల్ గా ఆదిత్య త్రిబుల్ నైన్ ను గతంలో ప్లాన్ చేశారు సింగీతం శ్రీనివాసరావు. అంతేకాదు కథ కూడా రెడీ చేశారట. కానీ సింగీతం వయోభారంతో ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేయలేదు. కరెక్ట్ గా డీల్ చేయగలిగే దర్శకుడి కోసం చూస్తున్నారు. ఈ సినిమాతో పాటు సింగీతం డైరెక్ట్ చేసిన భైరవ ద్వీపం సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఈ సినిమా కూడా సీక్వెల్ చేసే ఆలోచన బాలకృష్ణ ఉన్నట్లు సమాచారం. ballayya ఏ మూవీని పట్టాలెక్కిస్తారు, తన డ్రీమ్ ప్రాజెక్టును ఎట్లా హిట్ చేసుకుంటారో వేచి చూడాల్సిందే. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.